Present మనతో పాటు డాక్టర్ శృతి గారు ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
రైట్, సో ప్రతి 3 మంత్స్కి ఒకసారి మనం మంచి మంచి ఆఫర్స్ ఇస్తుంటాం. ఈసారి ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉండబోతున్నాయి?
యా, సో ఈ ఆఫర్ వెనకాల ఒక రీజన్ ఉందండి. ferty9 అంటే సంతానము కాకుండా ferty9 అంటే సేవ. సో సేవ, మానవ సేవే మాధవ సేవ అన్నట్టు. సో మేము ఎప్పుడైనా కూడా ఆఫర్స్లో ముందుంటాము. సో ఈసారి కూడా ఫాదర్స్ డే సందర్భంగా 15th June రోజు మన ఎన్సిఎల్ బ్రాంచ్లో సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నామండి. We are inviting a celebrity also. So ఈ సందర్భంగా మనం ఇచ్చే ఆఫర్ ఏంటంటే, ఐవీఎఫ్ అనేది మోస్ట్ కాస్ట్లీయెస్ట్ ట్రీట్మెంట్ ఫర్టిలిటీలో. సో బట్ చాలా మంది కపుల్స్కి మోర్ దెన్ 30%, 40% కపుల్కి ఐవీఎఫ్ఏ అవసరం ఉంటుందండి. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. కానీ డబ్బులు లేకో లేదా నగలు పెట్టో కొంతమంది చాలా డిఫికల్టీస్తో ముందుకు రాలేకపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళ కోసము ఐవీఎఫ్ ట్రీట్మెంట్ పైన సేమ్ అదే అడ్వాన్స్ టెక్నాలజీని, ఈ టెక్నాలజీ ఏమాత్రం తగ్గించకుండా అదే ఐవీఎఫ్ టెక్నాలజీని మీకు 25% ఆఫర్లో అందజేస్తున్నామండి. So male infertility, female infertility, ఎలాంటి ప్రాబ్లమ్స్తో మీరు ఉన్నా కూడా ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి. సో దీంట్లో తల్లి తండ్రి అయ్యే అవకాశం మీకు చాలా మంచిగా ఉంటుంది. So this offer is valid for one month. So I urge all the couples to come forward and avail this offer.
Present మనకి మీ బ్రాంచెస్ వచ్చేసి తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. సో పక్క రాష్ట్రాలకు కూడా విస్తరించే అవకాశాలు ఉన్నాయా?
ఎస్ అండి, మీ బ్లెస్సింగ్స్ ఇలానే ఉండి మేము ఈ అడ్వాన్స్ టెక్నాలజీని అందరికీ ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణలో, ఏపీలో అన్ని బ్రాంచెస్ ఉన్నాయండి. అండ్ డెఫినెట్లీ మేము ఎక్స్పాండ్ అవ్వాలని అనుకుంటున్నాము. ఇంకా ఇలానే మా సక్సెస్ కొనసాగుతూ మీరందరూ మాకు బ్లెస్సింగ్స్ ఇస్తే ఖచ్చితంగా మేబీ చెప్పలేము, వరల్డ్లో కూడా పెట్టే అవకాశాలు ఉండొచ్చు.
సో మ్యామ్, 49కే పిల్లలు లేని వాళ్ళు ట్రీట్మెంట్ ఎందుకు తీసుకోవాలి, ఎందుకు ఇంకా చాలా ఉన్నాయి కదా అని ఎవరైనా అడిగితే మీరు 49నే ఎందుకు తీసుకోవాలని చెప్తుంటారు?
యా, సో 49లో ఏంటంటే అండి, we are not as doctors, ఒక డాక్టర్స్ లా కాదండి. We treat them like a family. So వాళ్ళని ఒక సిస్టర్స్ లాగా, ఫ్రెండ్స్ లాగా చూస్తాము. సో ఒక కంపాషనేట్ కేర్ ఇస్తాం మా సైడ్ నుంచి. అండ్ వరల్డ్లో ఎక్కడ ఏ కోణంలో కొత్త టెక్నాలజీ ఇన్వెంట్ అయినా, డిస్కవర్ అయినా ఫస్ట్ ferty9 మేము అడాప్ట్ చేసుకుంటామండి. సో ఈ రకంగా I'm proud to say that we have launched Ziltrix, we have launched Teconom, we have launched so many advanced technologies for male sperm sorting techniques లో మైక్రోఫ్లూయిడిక్స్ అని చాలా అడ్వాన్స్ టెక్నిక్సే మనము. సో ఇంచు ఇంచులుగా మన సక్సెస్ పెరుగుతూ వస్తుంది. So this is why I say ferty9 is definitely the highest in South India right now. We have recently received an award also. So దీనికోసం ferty9 ని మీరు చూస్ చేసుకోవాలని నేను చెప్తాను.
ఆండ్రోమాక్స్ అనే కొత్తగా మీరు చెప్పారు, అసలు ఏంటి మేడం, దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
See, Andromax is nothing but it's the name of the fertility wing అండి. సో ఫీమేల్స్ ప్రాబ్లమ్సే కాకుండా మేల్స్ కొంతమంది ముందుకు రావడానికి వాళ్ళ వైఫ్ దగ్గర కూడా చెప్పుకోలేని ప్రాబ్లమ్స్తో ఉంటారు. సో వీళ్ళకి ఏంటంటే మనకు ఒక డెడికేటెడ్ ఆండ్రాలజిస్ట్, మొత్తం హైదరాబాద్లో చూసుకుంటే ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఆండ్రాలజిస్టులు ఉన్నారండి. సో వీళ్ళనే అపాయింట్మెంట్ తీసుకోకుండా మన సెంటర్కే ఒక dedicated andrologist. So he has done his degrees from US and UK. So ఇలాంటి అడ్వాన్స్డ్ ఆండ్రాలజీ టెక్నీషియన్ మన దగ్గర ఉన్నారు. సో ఎక్స్పర్ట్ ఉన్నారు. సో వీళ్ళతో మీరు హ్యాపీగా మాట్లాడొచ్చు, మీ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవచ్చు అండ్ సొల్యూషన్స్ ని కూడా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు.
లైక్ ఓకే, ఇంకా చివరిగా మీ సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది?
Yeah, so we're happy to say that world wide లో IVF success rate is around 65 and touch wood, we have crossed the benchmark. So మన దగ్గర మోర్ దెన్ 65, కొన్ని బ్రాంచెస్ లో 70%, 80% కూడా సక్సెస్ చూస్తున్నాము. సో మీరు ఏ రకమైన హెసిటేషన్ తో ఉండకుండా ఖచ్చితంగా ముందుకు రండి, సక్సెస్ ని పొందండి.
Thank you ma'am, thank you for valuable time.
Thank you.